మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేసేయండి. ఎలా ఉంటుంది అనేది ఒకసారి లుక్ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అండి చాలా. సో ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. మనకి కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మనకి మోడల్స్ కూడా చాలా పికాక్స్ వచ్చాయి అనమాట.
వైట్ మీద
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆనియన్. ఈ రోజు మనం వచ్చేసాము బాలాజీ బొటిక్ అండ్ fashions కండి.
ఈ రోజు మీకు
ఇక్కడ నుంచి రీసెంట్ గా చేసిన వీడియో చాలా బాగా ఆదరించారు. మీ అందరికీ thank you అండి, thank you so much. Next వీడియోలో కూడా మనం మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి క్రేప్ sarees తో వచ్చేసాం అనమాట. క్రేప్ లో కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అలాగే లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఇది ప్యూర్ క్వాలిటీ అండి, ఫ్యాన్సీ క్రేప్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చి ఈ కలర్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మొత్తం అంతా కూడా. ఇది శారీ మొత్తం ఈ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్న వాళ్ళకైనా సరే డైలీ వేర్ కి బాగుంటాయండి ఇంట్లో కట్టుకోవడానికి. వీటిలో కలర్స్ అయితే అసలు చాలా ఉన్నాయి చూడండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇది ఒక కలర్, కలర్ కూడా బాగుంది. అండ్ క్లాసిక్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇదండి చూడండి, చాలా చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇలా ఉంటది కలర్ వచ్చేసి. సో ఇలాగా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇంకా కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్ లో మనకి ఇస్తున్నారండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నారు. ఇవి కలర్స్ చూడండి. అండ్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా ఉంది. అసలు చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, బెస్ట్ క్వాలిటీ అయితే వస్తుందండి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటనేది. ఇలా అన్నమాట పళ్ళు చాలా బాగుంది బ్లాక్. ఒకసారి ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసి పళ్ళు, స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ఓకే, ఇది ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ వస్తుందండి. జారిపోతా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. సో ఇంకా బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు చెప్పండి. ఇలా ఉంటది శారీ. ఇక్కడ ఇలా చూడండి, ఇలా ఉంటది అనమాట శారీ. సో ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే మంచి క్వాలిటీ అండి. చూస్తున్నారుగా, ఇలా అంటే జారిపోతుంది, మీకు అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ ఏంటనేది. వీటిలో మనకి ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి చూడండి. చిన్న డిజైన్స్ ఇష్టపడే వాళ్ళు, పెద్దవాళ్ళు చాలా మంది ఇష్టపడతారు చిన్న చిన్న డిజైన్స్. ఇలా కలంకారీ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. పింక్ కలర్ ఇది చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సీ సీ బ్లూ వస్తుంది. రాయల్ బ్లూ కూడా ఉందండి, రాయల్ బ్లూ కూడా చాలా బాగుంది. ఇట్లా ఉంటది మ్యాంగో డిజైన్ వచ్చేసి. శారీ అంతా చాలా స్మూత్ గా ఉంది. ఇది బ్లౌజ్ వచ్చింది. సో ఎలా కట్టినా ఎలా వాష్ చేసినా ఇలాగే ఉంటాయి ఈ sarees. Only four fifty rupees అండి. వీటిలో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది, అవి కూడా చూసేద్దాం. నావీ బ్లూ కలర్ ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే ఇది ఒక కలర్. కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా బాగుంటుంది షేడ్. అండ్ మనందరికి బాగా ఇష్టమైన గ్రే కలర్, అందులో డిజైన్ కూడా అసలు చాలా బాగుంది చూడండి, ఇట్లా వస్తుంది.
ఇవన్నీ మంచి కలర్స్ వచ్చినాయండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఏ శారీ అయినా తీసుకోండి, డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇవి ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమి ఉండవండి. ఫ్రెష్ sarees మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తున్నాయి. And light and dark colour కావాలంటే ఇలా చూడండి, చాలా బాగుంది శారీ అసలు. ఇలాంటి sarees చాలా మంది ఇష్టపడతారు. నెక్స్ట్ వీటిలోనే ఇది ఒక colour. Next light grey colour and orange colour కాంబినేషన్లో వస్తుంది, కనకాంబరం షేడ్ అన్నమాట. అండ్ ఇది ఒక కలంకారీ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ. నెక్స్ట్ వచ్చి గ్రీన్కి నావీ బ్లూ. ఇది ఇలాగనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. డిజైన్స్ అన్ని అసలు చాలా ఉన్నాయి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. షాప్ని అయితే విజిట్ చేయండి. Any sari four fifty rupees. ఇవి వచ్చేసి డోలాలో గ్యాప్ బార్డర్ sarees అండి. సీక్వెన్స్ లైన్స్ వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇక్కత్ ఇక్కత్ డిజైన్ అయితే ఉంటుంది శారీలో. ఇట్లా ఉంటుంది శారీ వచ్చేసి. ఇదంతా పళ్ళు అన్నమాట. మనకి బ్లౌజ్ వచ్చి ఇది ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ఫ్యాన్సీగా కూడా ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి వాటికి కూడా బాగుంటుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఇలా ఉంటుంది శారీ. చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఫస్ట్ చాలా కంఫర్ట్ గా ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఈ sarees కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. ముందు కలర్స్ చూద్దాము, కాస్ట్ చెప్తాను. ఇది బ్లాక్ కలర్, ఇది wine shade, peacock blue, chilli red, mustard yellow and most trending colour violet. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క శారీ వచ్చేసి cost only four fifty rupees. ఇప్పుడు వచ్చేసి మనం ప్యూర్ జార్జెట్ sarees అండి. ప్యూర్ అంటే ప్యూర్ అన్నమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది శారీ. ప్యూర్ జార్జెట్ sarees అయితే చూస్తున్నాము. డిజైన్స్ కూడా బాగుంటాయి చూడండి ఒకసారి, కొత్తగా ఉంటాయి డిజైన్స్. ఇవి వచ్చేసి మనకి డిజైన్ ఇలా ఉంటది. వీటిలో మనకి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా, డిజైన్ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూసాం కదా, కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌ ఇది పళ్ళు వచ్చేసి డిజైన్, ఇది బ్లౌజ్ అన్నమాట. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి డిజైన్స్ అండి. ఇదొకటి. అండ్ వీటిలోనే ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇట్లా అన్నమాట. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇట్లా మనకి కలెక్షన్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటది. ఇది వచ్చేసి శారీకి బార్డర్ వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ డిఫరెంట్ గా ఉంది. అండ్ చిన్న లేస్ అయితే వచ్చింది మనకి బార్డర్ కి.
ఇది వచ్చేసి ఇలా చిన్న లేస్ వస్తుంది. ఇదేమో గ్రే కలర్. ఇది వచ్చి ఇలా ఉంటుంది. చిన్న చిన్న లేసెస్ అయితే ఉన్నాయండి. sarees అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. దీనిలోనే ఇది ఒక డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. సో చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. అసలు కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి. ఇలా డిఫరెంట్ గా ఉంటాయి. sarees కి బోర్డర్స్ కూడా వస్తున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఇట్లా అన్నమాట. డిఫరెంట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ వచ్చాయి. సో కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారండి. Only four hundred rupees. చూసారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఉంటుందండి. డైలీ వేర్ శారీ అయినా మనకి అంటే మంచి క్లాసీ లుక్ తో ఉంటాయి అన్నమాట sarees అన్ని కూడా. చ- ప్రతిదీ బాగుందండి. ప్రతిదీ ప్యూర్ జార్జెట్ వస్తుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. Only four hundred rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేసేయండి. సో ఇవి వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి డిజైన్స్. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇది డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా వస్తుంది. నేను ఒకసారి ఎలా ఉంటది అనేది ఒకసారి లుక్ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా అండి, చాలా లైట్ వెయిట్ అండి. మీకు వెనకాల ఎందుకు చూపిస్తున్నానంటే ఇది శారీలో వచ్చిన ప్రింటే, మనకి వివింగ్ లోనే వచ్చేసింది, పైన వచ్చింది కాదు. ఎందుకంటే ఇక్కడ చూస్తే మనకి పైన బ్రష్ ప్రింట్ లాగా ఉంది కదా, కానీ అలా కాదు, శారీలో వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించే శారీకి ఇది బ్లౌజ్ అన్నమాట, బ్లాక్ అండ్ వైట్. సో చాలా బాగుందండి. నిజంగా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఈ sarees అయితే, చాలా చాలా బాగున్నాయి. దీనిలో వైట్ మీద మనకి డిజైన్స్ కూడా వచ్చాయి, ఇలా వచ్చినాయి. అండ్ ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఇంకొక ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ- నేను చూపించే ఫ్యాబ్రిక్ లో వచ్చేసి ఇవి కలర్స్. దీనిలో ఇలాగా లెహరియా ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి sarees. సో ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. మనకి కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ మనకి మోడల్స్ కూడా చాలా వచ్చాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. నిజంగా డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకుంటే నిజంగా మళ్ళీ మళ్ళీ రావు. ఫ్యాబ్రిక్స్ అయితే నిజంగా అంత బాగున్నాయి. ఇది బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ కూడా ఉందండి. అండ్ నావీ బ్లూ ఇదైతే ఇలాగా మోర్ కలెక్షన్ ఉందండి. మీరు విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆన్లైన్లో అయితే తెప్పించుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇది శ్రీలీల శారీ అంటారు కదా, ఇది కూడా ఉంది. క్వాలిటీస్ అయితే బాగుంటాయండి. నెంబర్ వన్ క్వాలిటీస్. మనకి ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటుంది. ఇది చాలా డిఫరెంట్ డిజైన్ ఉంది, చూద్దాం. ఇలాగా ఒక్కొక్కటి ఏంటంటే మనకి ఫ్లవర్ డిజైన్స్ వద్దు అనుకునే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ ఎక్కువగా ఇష్టపడతారు కదా. అదంతా పళ్ళు అండి. శారీలో వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి డాట్స్ వచ్చాయి అన్నమాట. ఒకసారి చూపిస్తాను.
ఫ్యాబ్రిక్ చూడండి మీరు, బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఈ డిఫరెంట్ కలెక్షన్ తెలుస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇక్కడికి ఇవి చూసారు కదా, నెక్స్ట్ వీటిలోనే ఇంకా కలెక్షన్ ఉంది. ఇది ఒకటి పీకాక్ డిజైన్ తో వచ్చింది. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. బట్ డిజైన్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇవన్నీ పీకాక్ డిజైన్స్ అన్నమాట. ఒకసారి ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. ఇలా ఉంటుంది. చాలా బాగుంది సారీ కూడా. ఇట్లా ఉంటుంది. కలర్ బాగుంది అండ్ పికాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. లైవ్ లో ఉన్నట్టుగా అట్లా అనిపిస్తున్నాయి. డిజిటల్ ప్రింట్ కాబట్టి మనకు అలా వస్తాయండి లుక్ అయితే. ఇది బ్లౌజ్, నెమలి కన్నులు వచ్చిందనమాట. దీనిలోనే ఇది ఒక కలరు ఎల్లో, ఎల్లోకి బ్రౌన్ షేడ్ వచ్చింది. సో మళ్ళీ ఏ శారీ చూస్తే ఆ శారీ భలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎవరు త్వరగా వస్తే వాళ్ళకే అన్నట్టు అనమాట. వెంటనే అయిపోతూ ఉంటాయి ఇలాంటి sarees ని చూపించిన వెంటనే అయిపోతూ ఉంటాయి, తీసేసుకుంటారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి కాబట్టి త్వరగా అయిపోతాయి. కలంకారీలోనే బ్లాక్ ఇది, అండ్ క్రీమ్ కలర్లో ఇది ఒక డిజైన్ కలంకారీలోనే ఇట్లా అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు ఇలా కలంకారీ డిజైన్స్. వీటిలో కలెక్షన్ అయితే చాలా ఉందండి. క్రీమ్ కలర్ మీద చూసాం కదా, ఇది వైట్ మీద పికాక్స్ వచ్చాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆనియన్ పింక్ మీద బ్రౌన్ షేడ్ తో వచ్చాయి పికాక్స్. ఇలాగా మనకి కలెక్షన్ అసలు చాలా ఉంది. అండ్ ఎంత ఉన్నా కానీ వెంటనే అయిపోతాయండి. ఫైవ్ హండ్రెడ్ కి ఇలాంటి ఫ్యాబ్రిక్, ఇలాంటి డిజైన్స్ అంటే అప్పుడప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి ఇలాంటి ఆఫర్స్. సో నేను పెట్టిన వెంటనే మీరు గ్రాబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. వీటిలోనే ఇంకా ఈ కల ఈ కలెక్షన్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఏదైనా తీసుకోండి. ఇప్పుడు మనం చూపించినవన్నీ only five hundred five hundred rupees లో ఇంకా ఉన్నాయండి డిజైనర్ sarees అయితే. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇట్లా వస్తుంది శారీ, ఇలా మల్టీ కలర్ వచ్చేసింది విత్ కంచి బార్డర్ అన్నమాట. శారీ అయితే బాగుందండి. ఇలా వస్తుంది పళ్ళు, ఇది చిన్న పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది డిజైన్, ఇది బ్లౌజ్ అన్నమాట. సో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి, అయినా మనకి ఫాలిన్ మెటీరియల్ వచ్చింది. ఆర్గాంజాలోనే మంచి మెటీరియల్ వచ్చింది. ఇట్లా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంది చూసారా. ఇట్లా ఈజీగా ఫోల్డ్ అవుతుంది మనకి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. సో దీనిలో ఇంకా మనకి కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో ఇలా వచ్చాయండి. ఇవి ఇంకా లైట్ వెయిట్ వస్తాయి. ఇవి కలంకారీ డిజైన్స్, గ్యాప్ బార్డర్స్ ఇలా అన్నమాట. ఈ టూ sarees ఒక క్లాత్ వచ్చింది, ఒక ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా వచ్చింది. నెక్స్ట్ దీనిలోనే ఇందాక చూసిన వాటిలోనే ఇంకా ఇవి కూడా ఉన్నాయండి. వైట్ మీద మనకి ఇట్లా వస్తాయి అన్నమాట. భలే ఉందండి అసలు ఈ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. అండ్ పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. డిజిటల్ ప్రింట్ కదా, వైట్ మీద వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ అసలు ఎంత బాగుందో చూసారా. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి. అసలు ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. మంచి ఫ్యాబ్రిక్ అండి. ముందు ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పక్కర్లేదు అనమాట, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తున్నాయి. Only five hundred rupees. Next వచ్చేసి ఫైవ్ హండ్రెడ్లోనే ఇవి కూడా ఉన్నాయి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి ఫైవ్ హండ్రెడ్. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ sarees అయితే వచ్చాయండి ఫైవ్ హండ్రెడ్లో. ముందు ఇవి చూసేద్దాము. ఇవి కూడా ఫైవ్ హండ్రెడే. ఇది కలంకారీ డిజైన్. ఫ్యాబ్రిక్ నిజంగా చాలా బాగుందండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది కూడా ఇది ఫైవ్ హండ్రెడ్లోనే. ఇది ఫైవ్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా sarees ఆఫర్లో ఉన్నాయి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. ఇది ఫైవ్ హండ్రెడ్. అండ్ ఇది కట్ వర్క్ వచ్చింది చూసారా, ఇలా కట్ వర్క్ వచ్చి మనకి రోజ్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. అండ్ ఇది కూడా five hundred. Lotus flowers design. Next pink కలర్లో ఈ శారీ చూడండి, అసలు భలే ఉంది. ఇలాగా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా. కలర్ అయితే బాగుందండి అసలు. డిజైన్ కూడా డిఫరెంటే ఇట్లా వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఎవరు కట్టినా బాగుంటుందండి, ఏ కలర్ ఉన్నా పర్వాలేదు, ఎవరు కట్టినా బాగుంటుంది. బేబీ పింక్. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఇది పళ్ళు చూసాం మనం. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి బ్లౌజ్ వచ్చేసి. శారీ మొత్తం కూడా మనకి ఇలానే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. Only five hundred. దీనిలోనే ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మిస్ చేసుకోవద్దు, ఇవి చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఓపెన్ చేయట్లేదు, ఒకటి ఓపెన్ చేసాం కాబట్టి వాటిలో ఇవి కలర్సే కదా. ఇవి కూడా five hundred rupees only. Next అసలు ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. బట్ ఇది కొంచెం అట్లా వచ్చింది, అది కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా బాగుంది, ఎల్లో కలర్. దీనిలో కలర్స్ అయితే భలే ఉన్నాయండి. నెక్స్ట్ వైలెట్ షేడ్ ఉంది, ఇది కూడా చూడండి ఇలా. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే కట్ వర్క్ తో వచ్చింది, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఇట్లా వస్తుంది. ఇది కట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఫైవ్ హండ్రెడ్. ఇది ఒక కలర్. sarees అన్ని చాలా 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 బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వెంటనే గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత అయితే మళ్ళీ మనకి నచ్చిన కలర్స్ మోడల్స్ ఉండకపోవచ్చు. కాబట్టి వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇది కూడా five hundred rupees. Next sarees వచ్చేసి మనకి క్రష్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ గా క్రష్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటది. అండ్ మనకి డిజైన్ కూడా కలంకారీ ప్యాటర్న్ కౌ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది చూడండి, చాలా డిఫరెంట్ ఇది కూడా.
మనకి ఇక్కడ అంతా కూడా యూనిక్ కలెక్షన్ ఉంటుందండి. ఇట్లా లైట్ వెయిట్ లో మంచి ఫ్యాబ్రిక్ తో యూనిక్ కలెక్షన్ అయితే ఉంటుంది బాలాజీ బొటిక్ అండ్ fashions లో. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము, మనం శారీ తీసుకున్నా లేకపోతే మన దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉన్నా వన్ అవర్ లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేస్తారు. అదే ఇక్కడ స్పెషాలిటీ. మనకి చాలా అంటే మన అర్జెంట్ గా ఫంక్షన్కి వెళ్ళాలి, ఏదైనా అకేషన్ ఉంది అనుకున్నప్పుడు, లేదా ఫెస్టివల్ కి అర్జెంట్ గా బ్లౌజ్ కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. వన్ అవర్ లో మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేయగలరు. మనకి ఏదైనా ఈ లోపు వర్క్ ఏదైనా ఉన్నా చూసుకొని వచ్చేస్తే అయిపోతుంది అనమాట. వీటిలో వచ్చేసి మనం కలెక్షన్ చూస్తున్నాం చూడండి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా స్మూత్ గా వస్తాయండి, క్రష్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా ఇది ఇంకొకటి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్న ఈ sarees అన్ని కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కంచి బార్డర్ వచ్చింది అండ్ లహరియా ప్యాటర్న్ టైప్ లో డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, ఫాలిన్ మెటీరియల్. దీనిలోనే ఇది కూడా ఈ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన శారీ ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి green and red colour combination లో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది ఒక డిజైన్ అండి, grey and black colour combination, చాలా బాగుంటది ఇది కూడా. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, కలంకారీ డిజైన్ వచ్చింది ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఫ్యాబ్రిక్ లో ఇది నెమలి పింఛం షేడ్ వచ్చింది. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది light light and dark colour combination, bandhani design తో బార్డర్ అయితే వచ్చింది చిన్నగా. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయండి. ఇలా కంచి బార్డర్స్, బిగ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ వైలెట్ కలర్, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ తో వచ్చింది. ఇట్లా ఉంటది బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి, ఇది ఒక డిజైన్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇది గ్రీన్, పెసర గ్రీన్ అంటారు కదా, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చాయండి. ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో only eight hundred rupees. Next వచ్చేసి ఇది ఒక డిజైన్. నెక్స్ట్ దీనిలోనే ఇది క్రష్ అండి, ఫుల్ క్రష్ వస్తుంది. ఏదైనా పిల్లలకి కుట్టించాలన్నా శారీకి కూడా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్. సో చూసారు కదా, ఇది వచ్చి మనకి ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నారు, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదా లాంగ్లో ఉన్న కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పటి వరకు మనం చూపించాం కదా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో, అలా చూపిస్తే మీకు అసలు ఏం అర్థం కాదు, ఎందుకంటే డిజైన్స్ తెలిస్తే కానీ అసలు మనకి లుక్ ఎలా ఉంది అనేది తెలియదు. కాబట్టి నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఉంటది, ఇదంతా కూడా క్రష్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది అనమాట, డార్క్ కలర్ తో. చూడండి బార్డర్ కూడా చాలా బాగుంది, ఇట్లా వస్తుంది డిజైన్ అయితే. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చేసింది. కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ చూద్దామా? ఇది బ్లౌజ్ ఇలాగా బార్డర్ వస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది మనకి. వీటిలో కూడా ఇప్పుడే మనం చూసినవన్నీ కూడా వీటిలోనే కలర్స్, డిజైన్స్. సో ఇంకా ఉన్నాయండి మనకి, ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది కలరు, ఇది ఇంకొక కలర్ అన్నమాట. మన కవర్లో ఉండడం వల్ల అలా కనిపిస్తుంది చూడండి, లేకపోతే ఎలా ఉందో ఇలాగా. ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయి మనకి. ఇది అసలు చూడండి ఎంత బాగుంటుందో, కవర్లో ఉంటే తెలియదు మనకి అంతగా. నేను ఒకసారి తీస్తాను. ఇదిగోండి సేమే ఇది ఇది బట్ ఏంటంటే బార్డర్ అయితే ఇది ఇలా వచ్చింది, ఇది ఇలా వచ్చింది బార్డర్. ఇట్లా బార్డర్ అయితే చేంజ్ అయింది. ఇది బ్యాక్ సైడ్ ఉందండి మనకైనా, ఇది లోపల వైపు అన్నమాట. అంటే బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేశారు, ఇలా ఉంటది శారీ. సో వీటిల్లో ఇంకా మనకి అసలు కలెక్షన్ చూడండి, అసలు చాలా ఉంది. ఇవన్నీ ఏదైనా బాగుంటాయండి ఓపెన్ చేస్తే మనకి ఇలా చూ ఇలా అందుకే ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మళ్ళీ మనకి ఏంటంటే కొత్త కలెక్షన్ వచ్చేస్తూనే ఉంటది ఎప్పటికప్పుడు ఇక్కడ నుంచి. సో అందుకని ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. Only eight hundred rupees. Colours కూడా ఇలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్ కాంబినేషన్ అండ్ ఇవన్నీ కూడా కలర్స్. Only eight hundred. ఇదిగోండి. సో ఎలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు యూస్ చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మళ్ళీ రావన్నమాట. ఇది చూడండి బార్డర్ ఎంత బాగుందో, కలర్ కూడా. సో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అనేది తెప్పించుకోవచ్చు. లేదా మీకు అడ్రస్ కూడా చెప్తానండి. ఇది ఫన్ టైమ్ క్లబ్ రోడ్ అంటారు, టీచర్స్ కాలనీ, Vijayawada, Patamata అండి, Pantakaluva road, fun fun time club road అన్న తెలుస్తుంది. సో లేదా మీరు వచ్చే ముందు ఒకసారి లొకేషన్ పెట్టమన్నా లొకేషన్ సెండ్ చేసేస్తారు, ఈజీగా వచ్చేయచ్చు.